నేను లైన్లో నిలిచినప్పుడు
అమ్మేసి వెళ్ళిపోతే ఇల్లు వలిసి ఇచ్చారేమో.
అంతే, వలిసే వాళ్ళు వేరే,
పక్కన అమ్మేవాళ్ళు వేరేనేమో.
నేను లైన్లో నిలిచినప్పుడు ఒక చిన్న పాప ఓం దుర్గా ఏ నమః అని చెప్తూనే ఉంది. ఆ చిన్న పాప అసలు ఎంత బాగా చెప్తుందో పాప. తిరుపతిలో
మనం పొద్దున ఓం అని చెప్పేసి ఫోటో దిగాం అక్క, అది ఇప్పుడు లైటింగ్ తో కనిపిస్తుంది అనుకుంటా.
అవును.
తిరుపతిలో ఓం నమో వెంకటేశాయ అని వచ్చినట్టు
కొండ మీద అది వింటుంటే అబ్బా, ఆ వైబ్ ఎంత బాగుంటది అక్క ఎర్లీ మార్నింగ్.
అవును.
పొద్దాక వస్తుంటది.
అవును,
ఇక్కడేమో ఓం కనక దుర్గాయై నమః
అగో వినపడుతుంది,
వినిపిస్తుంది దుర్గమ్మ దగ్గర. అవును.
శారదమ్మ, జయమ్మ, మంగళగిరి వస్తాను అనుకున్నావా?
అనుకోలేదు.
గుడి అనుకుంటున్నాంలే కానీ మంగళగిరి అనుకోలేదు.
గుడి ఎట్లా పోదాం అనుకున్నావు? అగో my temple కనపడుతుంది.
ఫంక్షన్ అయ్యాకనైనా సాయంత్రం ఎవరో ఒకళ్ళు పోతారులే అనుకుంటునే ఉన్నా.
ఎవరు తీసుకుపోతారు అనుకున్నావు? దానిలో ఎవరు గుడికి పోతారు?
పిన్ని గట్టిగా అంటాం వల్ల పిన్ని గట్టిగా అంటాం వల్ల దుర్గమ్మ.
పోవాలనుకోని అనుకున్నాం మేము ఇంటి దగ్గర.
అగో ఓం చూడరా, అదిగో అక్కడ కనిపిస్తుంది చూడు ఓం లైటింగ్ తో. అదిగో దుర్గమ్మ టెంపుల్. దుర్గమ్మ టెంపుల్ దాటేసి వెళ్ళిపోతున్నాం.
శృతి పెళ్ళికి పోయినాం.
దర్శనం అయిపోయింది. దుర్గమ్మ కొండ.
అప్పుడు అసలు రష్ లేదు, ఏటకేట అసలే జనం తిరగటమే ఎక్కువ,
తిరగటం ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఇంతకు ముందు గుళ్ళ కంటే రేరుగా ఎవరో పెద్దోళ్ళు,
అవును అవును, ఖాళీగా పాంటోరు ఎక్కువ శాతం అట్లా పోయేవాళ్ళు.
ఉన్నోళ్ళు, ఖాళీగా ఉన్నోళ్ళు, అట్లా ఇప్పుడు అసలు మనకంటే
ఎక్కువ వేరే కులాల వాళ్ళే.
ఇదిగోండి ఇక్కడ ఇది ఎంట్రన్స్ కదా పిన్ని, దుర్గమ్మ ఎంట్రన్స్ పైకి.
అసలు ఇప్పుడు ఎక్కడికి వదలట్లా.
మా పిన్ని చక్కగా దర్శనం చేయించింది, దుర్గమ్మ దర్శనం.
ఇంకా రష్ లేకపోతే ఇంకా బాగా చేసేవాళ్ళు అయ్యేది.
అప్పుడు
గర్భగుడిలోకి వెళ్ళాం కదా.
ఇప్పుడు ఏమన్నా చూసేటట్టున్నా?
నవరాత్రులు అప్పుడు ఇంకా బిజీ ఉండుంటుంది కదా పిన్ని.
నవరాత్రులు అప్పుడు ఇంకా తలకాయ నొప్పిగా ఉంది అసలు. ప్రోటోకాల్
ఇప్పుడే ఎంత ఉంటే అప్పుడు ఎంత ఉండాలి ఇంకా.
కార్ పాసు వామ్ము వద్దని నేను అసలు పెట్టుకోలే ఈసారి.
అయితే.